అందరికి ఉండడమే కాదు, ఈ మూడింటితో మనం మమైకమైపోయాం. ఈ మూడు శరీరాలు నేను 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 అనుకుంటాం. కొంతకాలానికి కర్మ కొద్దీ ఒక శరీరం పోతుంది. కానీ త్రిగుణాత్మకమైన మాయ వదలదు. సూక్ష్మకారణ శరీరాలతో మళ్ళీ స్థూల శరీరం పొంది పుడుతూనే ఉన్నాం. కానీ మూడు శరీరాల బంధం మనకి ఎప్పుడు వదలలేదు. మూడు శరీరాలతో పొందే మూడు అవస్థలు వదలలేదు. జాగ్రత్త స్వప్న సుషుప్తులు వదలవు, అదేవిధంగా మూడు శరీరాలు వదలవు, మూడు గుణాలు వదలవు. ఎప్పుడు మొదలైందో తెలియదు కానీ ఎప్పుడు పూర్తవుతుందో తెలియట్లేదు. కానీ ముక్తితో పూర్తవుతాయి మూడు, ముక్తి పొందే వరకు ఉంటాయి. కానీ ఎప్పుడు మొదలైందో వెతకద్దు, ఎప్పుడు పూర్తవుతుందో సాధన చేసుకోవాలి ఇక్కడ. కానీ ఈ మూడింటితో ముడిపోయిపోయిన వాడిని జీవుడు అంటారు. వాడికి బ్రహ్మతత్వం అనుభవానికి లేదు, జీవభావమే ఉంది తప్ప బ్రహ్మభావం రావట్లేదు. ఎందుకంటే మూడింటితోనే ఉన్నాడు. మూడు దాటిపోవాలండి. మూడు దాటాలంటే మూడు అవస్థలు దాటిపోవాలి. మూడు అవస్థలు దాటిపోవడాన్ని మీరు ఊహించగలరా? అసలు ఆలోచించగలరా? అంచనా వేయగలరా? మూడు అవస్థలను మించిన ఒక అవస్థ ఉంటుందని తెలుసుకోగలమా? తెలిస్తే జాగ్రత్త అవస్థ, లేదా స్వప్నావస్థ, లేదా గాఢ నిద్ర. ఇప్పుడు గట్టిగా ఆలోచిస్తే జాగ్రత్త అవస్థ పోయి మిగిలిన రెండు అవస్థలు వచ్చే ప్రమాదం కూడా ఉంది, అవునా లేదా? ఎందుకంటే జ్ఞానం గురించి ఆలోచించమంటే బ్రెయిన్ స్ట్రెయినే నిద్ర వస్తుంది, మరొకటి కాదు. అందుకే చాలామంది పురాణాలు ఎందుకు నిద్రపోతారంటే ఖచ్చితంగా పురాణవేత్త జ్ఞానం చెప్తున్నాడు, కథలు చెప్పకుండా, అందుకే మనం నిద్రపోతూ ఉంటాం, మరొకటి కాదు. కానీ మఠం వేసి కూర్చునేది జ్ఞానం కోసమే. అందులో దత్తగురువు అక్కడ కూర్చున్నాక జ్ఞానం కాక ఇంకేమిటి ఆశిస్తామండి? కాలక్షేపాల పిట్ట కదలా, అక్కడ జ్ఞానమే అందాలి కనుక అందుకుందాం. మూడు అవస్థలు అందరికీ అందుతున్నాయి. మూడు అవస్థలకు అతీతమైన అవస్థ పేరేమిటి? అసలు దాన్ని అవస్థ అంటారండి? సర్వావస్థ వివర్జిత అనాలి. మొదటి మూడు అందరికీ తెలుసు, జాగ్రత్త స్వప్న సుషుప్తులు. నాలుగో అవస్థకి పేరు సమాధి, సమాధ్యవస్థ. అక్కడ అనుభవం ఉంటుంది. అనుభవం ఇది అని చెప్పలేము. ఆ అనుభవంలో ఏ అనుభవం ఉంటుందంటే కేవల బ్రహ్మానుభవం ఉంటుందండి. అది స్థూల సూక్ష్మ కారణ శరీరాలతో, జాగ్రత్త స్వప్న సుషుప్తులతో, త్రిగుణాలతో ఉన్నంతకాలం బ్రహ్మానుభవం లేదా అంటే బ్రహ్మానుభవం తెలియబడదు. బ్రహ్మానుభవం ఎప్పుడు ఉంటుంది? బ్రహ్మము లేకపోతే అనుభవమే లేదు, తెలుసుకోండి. ఇక్కడ ఒక వస్తువును చూసి ఆనందించావంటే లోపల చైతన్యం ఉందా లేదా? నువ్వు తెలుసుకోలేదంతే. కనుక భగవంతుడితో మనది ఎప్పుడూ నిత్య సంబంధమే. ఒకప్పుడుండి ఒకప్పుడు లేదు కదా. పొద్దున గంటసేపు దేవుడితో జపం, మిగిలిందంతా లేదనుకోవద్దు. భగవంతుడిని శరీరాన్ని వదిలితే నువ్వు లేవు, ఉన్నది ఆయనే. అందుకే ఎప్పుడు ఆయన ఉంటాడు. కానీ మూడు అవస్థల్లో తెలియబడ్డు, నాలుగో అవస్థలో తెలియబడతాడు. మూడు అవస్థల్లో ప్రపంచంతో పరమాత్మ, నాలుగో అవస్థల్లో ప్రపంచాతీతం పరమాత్మ. అదే ప్రపంచోపశమం శాంతం చతుర్థం అద్వైతం మన్యంతే శివం అని మాండుక్యోపనిషత్తు చెప్తున్నది ఈ మాటే. ప్రపంచ అతీతం అది. ఏది? తురీయావస్థ అని దానికి పేరు, దానికే సమాధ్యవస్థ అని పేరు. అది సర్వావస్థ వివర్జిత. అక్కడ కేవల పరమాత్మ అనుభవం ఉంటుందండి. ఇక్కడ ప్రపంచంతో కలిసిపోవడం వల్ల ప్రపంచానుభవమే తెలుస్తుంటుంది కానీ పరమాత్మ తెలియబడ్డం.
ఎవరో కొందరు తెలివైన ప్రశ్న వేసుకుంటారు. ప్రపంచం తెలుస్తోందంటే తెలియజేసే ఒక శక్తి ఉంది, అదేమిటో ఆలోచిస్తారు. అటువంటి వాళ్ళు కొంతమంది ఆలోచించి ఆగిపోకుండా విచారించి సాధిస్తారు కొంతమంది. వారు జ్ఞానులు, వారు యోగులు. వారు ఆ విచారణతో సాధనతో అంతర్ముఖమై యోగ స్థితిలో ఈ మూడింటికి అతీతులైపోతారు. వారిని త్రిగుణాతీతులు అని అంటారు ఇక్కడ. దీన్ని గుణత్రయ విభాగ యోగ ఇత్యాదులు చెప్పి గుణాతీత సవుచ్యతే అంటూ గుణాతీతుడు ఎలా ఉంటాడో భగవద్గీతలో krishna పరమాత్మ చెప్పాడు. ఆ గుణాతీత స్థితిలో ఏ గుణం ఉంది? శ్రద్ధగా వినడానికి ఒక చిన్న ప్రశ్న వేశానంతే. గుణాతీతం అంటే గుణం ఉంటుందా? మూడు గుణాలు లేవు. మూడు గుణాలు లేవంటే అత్రి అయ్యింది, తెలుసుకోండి. ఇక్కడ త్రీ లేనిదే అత్రి అంటే మూడు గుణాలు లేని స్థితి. మూడు గుణాలు లేని స్థితిలో అంటే ఆ స్థితిలో ఏం లభించింది? గుణాతీత స్థితిలో కేవలం పరమాత్మ మాత్రమే ఉన్నాడు. కేవలం పరమాత్మ అంటే అర్థం ఏంటంటే ప్రపంచంతో కాకుండా కేవల పరమాత్మ అంటే తనను తాను ఇచ్చేసుకున్నాను అర్థం ఇక్కడ. కేవల బ్రహ్మానుభవమే తనను తాను ఇచ్చుకొనుట అంటే అర్థం ఇక్కడ. ఎవరికి ఇస్తున్నాడు ఆయన? ఎవరు అత్రో, ఎవరు త్రిగుణాలని దాటిపోయారో వాడికి కేవలం బ్రహ్మము దత్తమవుతోంది. అది దత్తనామాల్లో ఉన్నటువంటి అర్థం అండి. అయితే అత్రి కావాలంటే ఎందుకంటే భార్య సహకరించకపోతే ఎవడు యోగి కాలేడు, అంతే కదా. ఈయనేదో జపం చేద్దామని మొదలుపెట్టి పంచపాత్ర ఉద్ధరణ పెట్టకంటే మొదలెట్టారు అన్నది ఆవిడ అందనుకోండి, ఇంకేం సాగుతుంది? ధ్యానానికి కూర్చుంటే మరేదో చెప్తే ఇంకేం చేస్తాడు? కనుక మహర్షులందరూ గొప్పవారయ్యారు వాళ్ళ భార్యల వల్లేనండి, అందులో సందేహం లేదు. అరుంధతి వల్ల వశిష్ఠుడు, ఇలాగ వాళ్ళకి అడుగడుగునా వాళ్ళ ధర్మపత్ని అంటే అదే అర్థం. అంటే భర్తకు ధర్మములో సాధన చేయనిది, అతను ఏదైనా పరిస్థితుల్లో ధర్మం పట్ల ఏమరపాటు తెస్తే ధర్మమును గుర్తు చేసి మరీ చేయించేది ధర్మపత్ని. భారతదేశంలో భార్య అంటే వైఫ్ కాదు, ధర్మపత్ని, అది తెలుసుకోండి. ఇక్కడ భర్తల చే ధర్మాచరణ చేయించాలి ఇక్కడ, అది విశేషమైనది. అంటే ఇంకా సంపాదించండి, ఇంకా పోషించండి అని కాకుండా పరంపరాగతమైన ధర్మాన్ని మర్చిపోకండి సంపాదనల్లో పడి, అది తప్పకుండా ఆచరించాలని హెచ్చరిక చేసేది భార్య ధర్మపత్ని అవుతుంది ఇక్కడ. మొత్తానికి అనసూయాదేవి ధర్మపత్ని. అత్రి అనే పేరుకు అర్థం తెలిసింది కదా. అత్రి కావాలంటే అనసూయ కావాలయ్యా అన్నాడు ఇక్కడ. అనసూయ లేకపోతే అత్రి కాలేడు. కనుక అత్రికే పరమాత్మ లభిస్తాడు, కానీ అత్రి కావాలంటే అనసూయ ఉండాలి. అంటే దీన్ని బట్టి తెలుస్తున్నది అది ఋషి పేరు కాదు, ఇది ఒక స్త్రీ పేరు కాదు, ఇది ఒక సాధనకు అవసరమైన గుణం అనసూయ, సిద్ధదశకు సంబంధించిన స్థితి అత్రి. ఈ రెండు ఉంటేనే దత్త ఇది చెప్పబడుతున్నది ఇక్కడ. కానీ ఎవడిలో అనసూయ అనబడే లక్షణం ఉంటూ అత్రి స్థితి లభిస్తుందో వాడికి ఆత్మతత్వము తనంత తాను లభింపబడుతుంది. ఇది మొత్తం ఈ కథలో తగ్గినటువంటి ఆంతర్యము. అనసూయ అంటే అర్థం ఏంటి? అనసూయ అంటే అసూయ లేనిదండి అన్నాడు. అప్పుడు అసూయ అంటే అర్థం ఏంటో తెలుసుకోవాలి కదా. వాడికి అసూయ లేదండి. అసూయ అనే శబ్దాన్ని మన లోకంలో జలసి అనే మాటకి వాడుతూ ఉంటాం.
కానీ జలసీ కంటే ముందే పుట్టింది అసూయ. అంటే అసూయ ముందు పుట్టిందని కాదు, ఆ గుణం ఎప్పుడు ఉంది. ఒకడు అసూయ అన్నాడు, ఒకడు జలసీ అన్నాడు ఇక్కడ. అయితే మనం సాధారణంగా ఈర్ష్యకి అసూయని కలిపేస్తూ ఉంటాం లోకంలో. ఎవడో పక్కవాడు ఎదిగిపోతుంటే మనకు కడుపు మంట వస్తూ ఉంటుంది, దాన్ని అసూయ అంటాం. దాన్ని అసూయ అనరు, దాన్ని ఈర్ష్య అంటారు. అసూయ వేరు, ఈర్ష్య వేరు. అయితే ఈర్ష్య కలిగితే తప్పకుండా అసూయ వచ్చేస్తుంది కనుక రెండు ఒకలా కలిసిపోయాయి మనకి ఇక్కడ. అసూయ అంటే దోష దర్శన గుణము, ఇతరుల్లో దోషాన్ని చూసే లక్షణం పేరు అసూయ అండి ఇక్కడ. అంటే ఎంత గొప్ప విషయం చెప్పినా వాడు దోషం చూస్తాడు వాడు. ఈ లక్షణం అసూయ. ఈ లక్షణం ఉన్నవాడు ఎదగలేడు, ప్రతిదానిలో దోషాన్ని చూస్తూ ఉంటాడు. ఒకప్పుడు krishna పరమాత్మ దుర్యోధనుని విడిగా ధర్మరాజుని విడిగా పంపించారట. ఎక్కడైనా మంచివాడు కనబడితే తీసుకురానాయనా అని. ఇద్దరు ఖాళీ చేతులతో వచ్చారు. ఏమిటయ్యా అంటే దుర్యోధనుడు చెప్పాడు, నేను తప్ప ఎవడూ మంచివాడు కనిపించట్లేదు, అందుకే నేను ఎవరిని తీసుకురాలేదన్నట్ట. ఎవరినో మంచివాడిని తెమ్మన్నావుగా, నేను వచ్చేసాను అన్నాడు దుర్యోధనుడు. ధర్మరాజు అన్నాడు, నేను తప్ప అందరూ మంచివారేనాయనా, ఎంతమందిని తీసుకొస్తాను, అందుకే నేను ఎవరిని తీసుకురాలేదన్నట్ట. చూసారా, ఇద్దరూ చూసింది ఒకే ప్రపంచాన్ని. దృష్టి చూసారా ఎంత మారిందో అని. ప్రతి వారిలో దోషాన్ని దర్శించే గుణం ఒకటి ఉంటుంది. అంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ థింకింగ్, ప్రతిదీ నెగిటివే. ఈ దుర్గుణం ఉన్నంతకాలం భగవంతుని తెలుసుకోవాలి. ఎందుకంటే భగవంతుడు నిర్దోషి, అంటే ఏ దోషం లేనివాడు. దోషం లేని శుద్ధం అపాప విద్ధమైనటువంటి పరమాత్మను అనుభవానికి తెచ్చుకోవాలి అంటే నువ్వు దోషరహిత స్థితికి వెళ్ళాలి. పరమాత్మ అందరిలో ఉన్నాడు కదా, చూడండి, పరమాత్మ అందరిలో ఉన్నప్పుడు నువ్వు పరమాత్మనే చూడు. పరమాత్మ అంటేనే దోషరహితుడు కదా. కనుక అందరిలో ఎవడు పరమాత్మను చూస్తాడో వాడు దోషరహితమైన స్థితిని దర్శిస్తున్నాడు. కనుక వాడికి ఎక్కడ దోషం కనిపించట్లేదు, అందరిలో బ్రహ్మమును మాత్రమే చూస్తున్నాడు. అందరిలో నిర్దోషమైనటువంటి బ్రహ్మమును చూడడం వల్ల అతనికి దోషగుణమే కనిపించట్లేదు కనుక అసూయ లేనివాడు అయ్యాడు కనుక అనసూయ అన్నాడు ఇక్కడ. అంటే సర్వుల యందు బ్రహ్మమునే భావించుట, అంతటా బ్రహ్మమునే చింతన చేయుట అనేటటువంటిది ఏదుందో అది అనసూయ. అది తెలుసుకోవాల్సినది. ఎందుకంటే ఈశ్వరుడు సర్వవ్యాపకుడు. ముందు తెలుసుకోవాల్సింది ఈశ్వరుడు సర్వవ్యాపకుడు అనే మాట. ఎందుకంటే విశ్వానికి అతీతుడు భగవంతుడు కావచ్చు, కానీ నువ్వు విశ్వంలో దేవుళ్ళు ఆడుతున్నావు. అప్పుడేం చేయాలంటే విశ్వమే భగవంతుడు, విశ్వము నందు భగవంతుడు, విశ్వమే భగవంతుడు, విశ్వానికి అతీతుడు భగవంతుడు. ఈ స్టెప్స్ అండి. ముందు విశ్వమే భగవంతుడు, విశ్వము నందు భగవంతుడు, విశ్వానికి అతీతుడు భగవంతుడు.